జిల్లాలో ఎంఎస్ఎంఈ సర్వే ప్రక్రియ, జర్నలిస్టుల హౌసింగ్ తదితర అంశాలపై సంబంధిత అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి పూర్తి చేయాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. మంగళవారం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఎంఎస్ఎంఈ సర్వే, జర్నలిస్టుల house sites, model code of conduct, EVM, గౌరవ సీఎం లెటర్స్ డిస్ట్రిబ్యూషన్స్ తదితర అంశాలపై కలెక్టర్ జేసీ శుభం బన్సాల్తో కలిసి ఆర్డీఓలు, డిఎల్ఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎంఎస్ఎంఈ సర్వే ప్రక్రియను మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓలు ప్రతిరోజు సచివాలయం వారీగా పెండింగ్ ఎంఎస్ఎంఈ సర్వే పనులకు సంబంధించి నివేదికలను సమీక్షించి త్వరితగతిన పూర్తి అయ్యేలా చూడాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపుపై ప్రాధాన్యత ఇస్తుందని, కావున ఇళ్ల స్థలాల కేటాయింపు ప్రక్రియను ఆర్డీఓలు మరియు తహసీల్దారు బాధ్యతగా వెంటనే పూర్తి స్థాయి నివేదికతో కలెక్టర్కు పంపాలని తెలిపారు. జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళిపై అధికారులకు అవగాహన కలిగి ఉండాలని అన్నారు. పేదలందరికీ ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఈవీఎం నోడల్ అధికారి కోదండరామిరెడ్డి, డిఎల్డిఓ సుశీలాదేవి, జిల్లా పరిశ్రమల అధికారి ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.